ఈ వినాయక ఉత్సవాల్లో భాగంగా ఇప్పుడు ఉట్టి కొట్టడం జరుగుతుంది, అందరూ పాల్గొనవలసిందిగా కోరుచున్నాము అని పూజారి గారు చెప్తారు. వినోద్ వెళ్ళు వినోద్ అని చిత్ర చెప్పటంతో వినోద్ దగ్గర నుంచి అందరూ మొదలు పెడతారు. అయితే బాగి అమర్ మనోహరి కొట్టకుండా తర్వాత పిల్లల్ని కొట్టమని చెప్తారు. పిల్లల తర్వాత రాథోడ్ని కొట్టమని చెప్తారు. వాళ్ళెవరూ కూడా కొట్టకపోవటంతో తర్వాత అమ్ము అక్కడికి వస్తుంది. మిస్సమ్మ కొంచెం హెల్ప్ చేయొచ్చు కదా అని అడగటంతో అలాగేనంటూ బాగి ఎత్తుకుంటూ ఆనంద్ నువ్వు కూడా రా హెల్ప్ చేయి అని బాగి ఆనంద్ ఇద్దరు అమ్ముని ఎత్తుకొని ఉట్టిని కొట్టిస్తారు. అప్పుడే ఆరు అక్కడికి వచ్చి ఇదంతా చూస్తూ చాలా సంతోషపడుతూ ఉంటుంది. హే అమ్ము ఉట్టి కొట్టింది ఉట్టి కొట్టింది అని అందరూ పిల్లలు చాలా సంతోషంగా చప్పట్లు కొడుతూ ఉంటారు. ఇప్పుడు ఆ వినాయకుడి వల్లే, వీళ్ళు చేసిన పూజ వల్లే నేను మామూలు స్థితికి వచ్చి ఇక్కడికి వచ్చి వీళ్ళ ఆనందాన్ని చూడగలుగుతున్నాను. అంతా కూడా నీ దయ వల్లే తండ్రి అని ఆరు దేవుడికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఉంటుంది. తర్వాత అమర్ పదైనా పడుకోకుండా బాల్కనీలో నిలబడి ఆలోచిస్తూ ఉంటే, దేని గురించండి ఆలోచిస్తున్నారు, అక్క గురించా అని బాగి అడుగుతూ ఉంటుంది. కాదు రణ్వీర్ గురించి అని అమర్ చెప్పటంతో, రణ్వీర్ గురించి ఆలోచించాల్సిన అవసరం ఏముందండి అని బాగి అడగటంతో, అంటే రణ్వీర్ వైఫ్ ఎవరన్నది నేను ఆలోచిస్తున్నాను. బిడ్డ కోసం మాత్రమే వెతుకుతూ వైఫ్ని వెతకటం స్కిప్ చేస్తున్నాడంటే తన వైఫ్ ఎక్కడ ఉందో తెలిసే ఉండాలి, ఎక్కడ ఉంటుందో కూడా తెలిసే ఉండాలి అని అమర్ అంటే, మీరు రెండుసార్లు కనిపెట్టడానికి ట్రై చేశారు కదండి అని బాగి అంటుంది. అవును కానీ కనిపెట్టలేకపోయాను అని అమర్ చెప్తాడు. అయితే దానికి ఒక ప్లాన్ ఉందండి, మనం అంజుని ఇచ్చేస్తే సరిపోతుంది అని బాగి చెప్పగానే అమర్ చాలా షాకింగ్గా వింటూ ఉంటాడు. అప్పుడే మనోహరి చాలా రోజుల తర్వాత ఇలా అర్ధరాత్రి అయినా కూడా ఇండ్లంతా ప్రశాంతంగా ఉందంటే ఆ చెంబ బందీ నుండి ఆరు బయటికి వచ్చేసి ఉంటుంది. వెంటనే చెంబ దగ్గరికి వెళ్ళాలి, ఈసారి చిత్రను కూడా తీసుకువెళ్తాను అని చిత్ర కోసం గది దగ్గరికి వెళ్తూ ఉంటుంది. ఏమంటున్నావు బాగి, నీకు అసలు సెన్సు ఉందా? కన్న కూతుర్ని ఆస్తి కోసం చంపాలనుకుంటున్నాడు. పుట్టగానే బిడ్డని వదిలేసి వెళ్ళిపోయిన ఆ తల్లిదండ్రులకి అంజుని అప్పచెప్పమని ఎలా మాట్లాడుతున్నావు, సెన్స్ ఉండే మాట్లాడుతున్నావా అని అమర్ కోపంగా ప్రశ్నిస్తూ ఉంటాడు. అంజునంటే నిజంగా అంజుని కాదండి, ఒక ఫేక్ కూతుర్ని మనం రణ్వీర్కి అప్పజెప్పాలి, అది కూడా రణ్వీర్ కూతురని అప్పజెప్పాలి. అనాథ శరణాలయంలో నేను ఒక పాపను చూశానండి, తను చాలా యాక్టివ్గా ఉంది, తనే రణ్వీర్ కూతురని మనం అప్పజెప్పేస్తే రణ్వీర్ కూతుర్ని కోల్కతా తీసుకువెళ్ళటానికి ప్రయత్నం చేస్తాడు, అప్పుడు రణ్వీర్ వైఫ్ కూడా బయటికి వచ్చేస్తుంది అని బాగి అంటే, కానీ అలా ఫేక్ కూతుర్ని రణ్వీర్ ఎలా నమ్ముతాడు అని అమర్ అంటాడు. బయలాజికల్గా అన్నీ కూడా మ్యాచ్ అయ్యేలా మనం రెడీ చేసేస్తే సరిపోతుందండి అని బాగి చెప్తుంది. కానీ పాపని రణ్వీర్ దగ్గర ఉంచటం ప్రాణాలకే ప్రమాదం అని అమర్ అంటే, అంతవరకు మనం ఎందుకు రాణిస్తామండి, ఇప్పుడు మీకు కావాల్సింది రణ్వీర్ వైఫ్ ఎవరని తెలుసుకోవటమే కదా, తను ఎవరో తెలియకుండా పాపని ఎస్కేప్ చేయండి.
పాప సేఫ్ అవుతుంది, అంతే సింపులే కదా అని బాగి చెప్తుంది. ఇంత పెద్ద రిస్కీ ప్లాన్ అమలు చేయటం అవసరమా బాగి అని అమర్ చెప్పటంతో, వేరే వాళ్ళకైతే ఈ ప్లాన్ అమలు చేయటం చాలా కష్టమండి, కానీ మీరు లెఫ్టినెంట్ కదా, మీకు ఇది అమలు చేయడం చాలా తేలిక. లెఫ్టినెంట్ అమరేంద్ర గారి భార్యగా చెప్తున్నాను, మీరు చేయగలరండి, ముందు ట్రై చేసి చూడండి అని బాగి చెప్తుంది. సరే బాగి, రేపటి నుంచే ప్లాన్ ఎగ్జిక్యూట్ చేయటం మొదలు పెడతాము అని అమర్ అంటే, మీరు ఈ ప్లాన్ పూర్తి చేసిన మరుక్షణం మనోహరి బయట పడిపోతుంది. మనోహరి బండారం బయటపడితే ఇంట్లో జరుగుతున్న అన్నింటికీ ఆరు ఒక చావుకి కారణం మనోహరియే అన్న నిజం బయటికి వస్తే అంతే చాలు అని బాగి అనుకుంటూ ఉంటే మనోహరి ఇదంతా విని పరుగులు పెడుతూ ఉంటుంది. తర్వాత రణ్వీర్ నిద్రపోతూ ఉంటే ఇండ్లంతా కూడా పొగ నిండుకొని ఉంటుంది. అదేంటి అగ్ని ప్రమాదం ఏమైనా జరుగుతుందా, వెంటనే ఫైర్ ఇంజన్కి కాల్ చేయాలి అని రణ్వీర్ పరుగులు పెడుతూ రావటంతో హాల్లో అక్కడ చెంబా పొగ వేసి పూజ చేస్తూ ఉంటుంది. వెంటనే రణ్వీర్ అక్కడ ఉన్న కుండని మొత్తం కూడా కాలుతో తోసి పడేస్తాడు. రణ్వీర్ ఏం చేస్తున్నావు అని చెంబా అరుస్తూ ఉంటుంది. లేకపోతే ఇండ్లు అంటుకుపోయేలా ఈ పొగేంటి అని రణ్వీర్ అరుస్తూ ఉంటే, నేను త్రికాల కాలకూట పూజ చేస్తున్నాను, నువ్వు దాన్ని నాశనం చేశావు, ఏంటి ఇలా అరుస్తున్నావు, మనోహరి లాయర్కి ఏం గతి పట్టిందో అదే నీకు పట్టాలనా అని చెంబ అరుస్తూ ఉంటే, ఆ నీ ప్రతాపాలన్నీ మా మీద తప్పిస్తే ఆ ఆత్మని నువ్వేమీ చేయలేవు, నీకు అదొక్కటే తెలుసు, అయినా ఫ్లైట్ టికెట్లు అనవసరంగా పెట్టి నిన్ను ఇక్కడికి తీసుకువచ్చాను, నేను అనవసరంగా తీసుకువచ్చాను అని కోపంతో రగిలిపోతూ ఉంటే రణవీర్ అని చెంబ అరుస్తూ ఉంటుంది. అప్పుడే రాథోడ్ దగ్గర నుంచి ఫోన్ కాల్ వస్తుంది. ఆ రణవీర్, నువ్వు ఒకసారి ఈరోజు మా సార్ని ఆఫీస్లో వచ్చి కలుస్తావా అని అడగటంతో ఏ ఎందుకు అని రణ్వీర్ టెన్షన్ పడుతూ ఉంటాడు. ఎందుకంటే నీకు నీ కూతురు కావాలి, మా సార్కి నిజం తెలియాలి అని రాథోడ్ చెప్తే, ఏంటి నిజమా, ఏం నిజం అని రణ్వీర్ టెన్షన్ పడుతూ అడుగుతూ ఉంటారు. అదే మీ కూతురు ఎవరన్నా నిజం సార్కి తెలియాలి కదా అని రాథోడ్ కవర్ చేస్తాడు. అంతేనా, ఇంకే అర్థం లేదు కదా అని రణ్వీర్ అడగటంతో, ఇంతకు మించి ఇంకేముంటుంది రణ్వీర్, సరే నువ్వు మా సార్ని ఆఫీస్లో కలు, నేను ఉంటాను అని రాథోడ్ ఫోన్ పెట్టేస్తాడు. అమర్ ఎందుకు రమ్మని పిలిచి ఉంటాడు, కొంపతీసి మనం చేస్తున్న విషయం అమర్కి తెలిసిపోయిందా అని రణ్వీర్ అంటే, నేను చేస్తున్న పూజల గురించి ఎవ్వరికీ తెలిసే అవకాశమే లేదు, ముందు నువ్వు వెళ్ళిరా అని చెంబ అంటుంది. తర్వాత ఆరు గార్డెన్లో అటు ఇటు తిరుగుతూ ఈ పాటికి బాగి బయటికి వచ్చేయాలి కదా, ఇంకా రాలేదేంటి అని ఎదురు చూస్తూ ఉంటే అప్పుడే బాగి తలస్నానం చేసి గుమ్మం దగ్గరికి వస్తుంది. బాగి బాగి అంటూ ఆరు పరిగెత్తుకుంటూ అక్కడికి వస్తుంది. అక్క ఎలా ఉన్నారక్క, రెండు రోజులైంది కనిపించట్లేదేంటి అని బాగి అడగటంతో, నేను పని ఉండి బయటికి వెళ్ళానులే బాగి, థ్యాంక్స్ బాగి, నువ్వు నా కోసం పూజ చేసావు కదా అని ఆరు బాగి చేతులు పట్టుకొని థ్యాంక్స్ చెప్తూ ఉంటుంది. అక్క నేను నీ కోసం పూజ చేయటం ఏంటి అని బాగి షాకింగ్గా ప్రశ్నిస్తూ ఉంటుంది. అంటే వినాయక చవితికి నువ్వు మీ ఆయన ఇద్దరు కలిసి నేను బాగుండాలని పూజ చేశారు కదా అని ఆరు అడగటంతో, కానీ అక్క నేను మీరు బాగుండాలని చేయలేదు, ఇంట్లో ఉన్న అరుంధతి అక్క బాగుండాలని చేశానక్క, ఆయన చాలా బాధపడుతున్నారు అక్క కోసం అని బాగి చెప్తుంది. కల్మషం లేకుండా నువ్వు నేను ఎవరో కూడా తెలియకుండా నువ్వు పూజలు చేస్తున్నావు బాగి, కానీ నేనే అరుంధతి అక్కనన్న నిజం నీకు తెలీదు అని ఆరు మనసులో అనుకుంటూ ఉంటుంది. అక్క నీకు ఇంకొక విషయం చెప్పాలక్క, మనోహరి గురించి త్వరలోనే అన్ని కుట్రలు బయటికి వచ్చేస్తాయి. రాత్రి ఏం జరిగిందంటే అని బాగి అమర్కి చెప్పిన విషయాలన్నీ చెప్తూ మాట్లాడుతూ ఉంటుంది. అప్పుడే చిత్ర హాల్లో నిలబడి బాగి ఎవరితో మాట్లాడుతోంది అని అనుకుంటూ మను మను బాగి ఎవరితో మాట్లాడుతుంది చూసి చెప్పవా అని అడుగుతూ ఉంటే మనోహరి విసుక్కుంటూ మళ్ళీ గదిలోకి వెళ్తుంది. ఏంటి మనోహరి సమాధానం చెప్పకుండా అలా వెళ్ళిపోయింది అని చిత్ర అనుకుంటూ ఉంటుంది. అక్క రేపే ఆశ్రమానికి వెళ్ళి అన్ని పనులు పూర్తి చేసేస్తామక్క. నేను ఇచ్చిన ఐడియాకి ఆయన ఫిదా అయిపోయాడు తెలుసా, నన్ను ఆర్మీలో చేరొచ్చు కదా అని అన్నాడక్క, నన్ను చాలా మెచ్చుకున్నాడు అని బాగి చాలా సంతోషపడుతూ ఉంటే కానీ రణ్వీర్ నమ్మాలి కదా అని ఆరు అంటుంది. అవన్నీ ఆయన చూసుకుంటారక్క అని బాగి చెప్తుంది. అప్పుడే రాథోడు అక్కడికి వస్తూ ఉంటాడు. మళ్ళీ ఈ మిస్సమ్మ ఆత్మతో మాట్లాడుతోందా, ఈసారి ఎవరితో మాట్లాడుతుందో ఖచ్చితంగా కనుక్కొనే తీరాల్సిందే అని రాథోడ్ అనుకుంటూ వస్తూ ఉంటాడు. సరే రాథోడ్ వస్తున్నాడు, నేను వెళ్తున్నాను అని ఆరు పరుగులు పెట్టి వెళ్ళిపోతుంది. బాగి మళ్ళీ గడపకి పసుపు కుంకుమ రాస్తూ ఉంటుంది. మిస్సమ్మ నువ్వు ఇందాక ఎవరితో మాట్లాడావు అని రాథోడ్ అడగటంతో ఇందాక ఉన్న వాళ్ళతోనే అని బాగి చెప్తుంది. ఇందాక ఉన్న వాళ్ళే ఎవరు అని అంటే ఇందాక ఉన్న వాళ్ళే వాళ్ళే అని బాగి అంటే వెళ్ళిపోయారు కదా, ఆ వెళ్ళిపోయిన వాళ్ళు ఎవరో చెప్పు అని రాథోడ్ అంటే వెళ్ళిపోయిన వాళ్ళతోనే నేను మాట్లాడాను అని బాగి అలా కన్ఫ్యూజ్ చేసేలా మాట్లాడుతూ ఉంటుంది. అబ్బా ఏంటి మిస్సమ్మ నువ్వు సరిగ్గా సమాధానమే చెప్పట్లేదు అని రాథోడ్ అంటాడు. అది సరే కానీ ఇప్పుడు రణ్వీర్ని మా సారు ఆఫీస్కి రమ్మని చెప్పాడు, ఏమై ఉంటుంది విషయం నీకేమైనా తెలుసా అని రాథోడ్ అడగటంతో ఆ తెలుసు, నేనే ఒక ప్లాన్ ఇచ్చాను అని అమర్కి చెప్పిన ప్లాన్ మొత్తం కూడా బాగి రాథోడ్కి వివరిస్తూ ఉంటుంది. ఏంటి మను బాగి ఎవరితో మాట్లాడుతుందంటే నువ్వు నాకు సమాధానం చెప్పవేంటి అని చిత్ర అడగటంతో అది వేరే చెప్పాలా, ఆ అరుంధతితో తప్పిస్తే అది ఇంకెవరితో మాట్లాడుతుంది, అంతేకాకుండా అమర్ బాగి ఇద్దరు కలిపి ఏదో ప్లాన్ చేస్తున్నాడు అని మనోహరి అంటుంది. బాగి చెప్పిన ప్లాన్ మొత్తం కూడా మనోహరి విని ఉండదు, ఏదో మాట్లాడుకుంటున్నారు అని మాత్రమే తెలుసుకొని ఇప్పుడు అదేమై ఉంటుందా అని ఆలోచిస్తూ ఉంటుంది. మరి మనోహరికి విషయం తెలియదు కాబట్టి కనీసం ఈసారైనా మనోహరి దొరికిపోతుందా అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.